kishan reddy బాధ్యతలు స్వీకరించారు. శాస్త్రి భవన్లోని ఏ బ్లాక్లో kishan reddy బాధ్యత స్వీకరణ కార్యక్రమం జరిగింది. భద్రతా కారణాల రీత్యా నిరాడంబరంగా జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి, మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కిషన్ రెడ్డికి సహచరులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా kishan reddy మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఖనిజాల అన్వేషణతో మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. దేశ ప్రజల ఆకాంక్షల మేరకు మోదీజీ సంకల్ప పత్రంలో పేర్కొన్నట్టు ఈ 5 ఏళ్లు పూర్తి స్థాయిలో తనకు అప్పగించిన శాఖల బాధ్యతలు నెరవేరుస్తామన్నారు. శక్తివంతమైన భారత్ను రూపొందించడంలో బొగ్గు, మైనింగ్ శాఖల పాత్ర కీలకమైందని, దానిని నెరవేర్చేందుకు కృషి చేస్తానని kishan reddy చెప్పారు.
బొగ్గు అండ్ గనులు ఈ రెండు డిపార్ట్మెంట్ సంబంధించి మంత్రిగా ప్రధానమంత్రి గారు నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారపూర్వకంగా ఈ బాధ్యతలు ఈరోజు చేపట్టాను. మనకందరికీ తెలుసు, దేశంలో విద్యుత్ లేకుండా, పవర్ లేకుండా ఏ ఒక్క పని కూడా కాదు. అది వ్యవసాయమే కావచ్చు, పారిశ్రామిక రంగమే కావచ్చు, IT కానీ లేక కమర్షియల్ కానీ డొమెస్టిక్ కానీ ప్రజల జీవితాలతో విద్యుత్తు రంగం పూర్తిగా పెనవేసుకొని ఉన్నది. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాము, భారతదేశంలో విద్యుత్ కోత లేనటువంటి ఒక నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆవిష్కరించారు. ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా అవసరమైనంత విద్యుత్ అన్ని రంగాలకు అందుతా ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణము మన అవసరాలకు కావలసినటువంటి బొగ్గును మనమే ఉత్పత్తి చేసుకోవడం, మినరల్స్ అన్నిటిని కూడా మనము ప్రజల జీవితాలకు సంబంధించి మెరుగుపడడం కోసం ఆ యొక్క మినరల్స్ బయటికి తీయడము, ఉపాధి అవకాశాలు పెంచడము, మినరల్స్ ను కూడా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడము, తద్వారా భారతదేశము ఒక ఇప్పటికే 5వ ఆర్థిక శక్తి దేశంగా ఎదిగింది. రానున్న రోజుల్లో దాన్ని 3వ ఆర్థిక శక్తి గల దేశంగా ఎదగాలంటే అన్ని రకాలుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా ఇటు మినరల్ మైన్స్ మినిస్ట్రీ,